Hi, hello, welcome to GRTV Health channel. శొంఠి అందరికీ తెలిసిన విషయమే. శొంఠితో చాలా లాభాలున్నాయి. శొంఠి వల్ల మనకు ఆరోగ్యంలో అద్భుతాలు కలుగజేస్తాయి. మరి అవేంటో చూద్దాం. శొంఠిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా సీజనల్ వ్యాధులను నివారించడంలో శొంఠి అద్భుతంగా పనిచేస్తుంది. జలుబు చేసినప్పుడు శొంఠి పొడిని నీళ్ళల్లో కలిపి మరగబెట్టి తాగితే ఉపశమనం కలిగిస్తుంది. అలాగే మరుగుతున్న టీ లేదా కాఫీలో శొంఠి పొడి కలిపి తీసుకుంటే మేలు జరుగుతుంది. శొంఠిలో ఉండే రోగ నిరోధక శక్తి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఫలితంగా వివిధ రకాల వ్యాధులకు చెక్ చెప్పవచ్చు అంటున్నారు నిపుణులు. శొంఠి మహిళలకు చాలా ప్రయోజనకరం. పీరియడ్స్ సమయంలో నొప్పులు తగ్గించేందుకు శొంఠి అద్భుతంగా పనిచేస్తుంది. శొంఠి తినడం వల్ల శరీరం మెటాబాలిజం వేగవంతం అవుతుంది అంటున్నారు నిపుణులు. ఫలితంగా బరువు తగ్గేందుకు దోహదపడుతుంది. బరువు తగ్గించే ప్రక్రియలో శొంఠి అద్భుతంగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులకు కూడా శొంఠి సరైన పరిష్కారం అంటున్నారు. శొంఠి తినడం వల్ల కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం పొందవచ్చు. శొంఠిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే జలుబు, దగ్గు, గొంతులో గరగర సమస్యలు ఉంటే అద్భుతంగా పనిచేస్తుంది. శొంఠి తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. అంతేకాకుండా కడుపులో గ్యాస్, బ్లోటింగ్ వంటి సమస్యలు దూరమవుతాయి. శొంఠి వాతాన్ని సమతుల్యం చేస్తుంది. గ్యాస్, కడుపు ఉబ్బరం సమస్య ఉంటే గోరువెచ్చని నీటిలో శొంఠి పొడి వేసుకొని తాగితే ఉపశమనం లభిస్తుంది.